మిరప రైతులు ఎంత చెప్పినా అవే పొరపాట్లు, అవే తప్పిదాలు కంటిన్యూ చేస్తూనే ఉన్నారనమాట. అనవసరపు పెట్టుబడి పెట్టడంలో మనకు మనమే సాటి అన్నట్టుగా మనం మిరప రైతన్నలు మాత్రము ఎక్కడా తగ్గట్లేదండి. ఇంతకీ విషయం ఏంటంటే, ఇప్పుడు మన మిరప తోటలో వేధిస్తున్న సమస్య వచ్చేసి బొబ్బరి సమస్య కూడా ఉంది. దానితో పాటు ముందుగా ఇప్పుడు పై ముడత, క్రింది ముడత మేజర్ సమస్య పై ముడత, క్రింది క్రింది ముడత అనమాట. సో మనకు క్రింది ముడత అనేది ఖచ్చితంగా మనకు ఈ మైట్స్ వలన ఏర్పడుతుంది అనమాట. అంటే మీకు రెడ్ మైట్ కానీ ఎల్లో మైటు ఏవైతే ఈ మైట్స్ ఉన్నాయో ఈ వీటి వలన మనకు వచ్చేసి క్రింది ముడత ఈ కింది భాగంలో ఆకులు కింది భాగంలో ముడుచుకుని పోతాయి అనమాట. అది మనము క్రింది ముడత ఎర్రనల్లి వలన కూడా వస్తుంది కాబట్టి దీనికి సంబంధించిన మందుల్ని, ఎర్రనల్లికి సంబంధించిన మందుల్ని స్ప్రే చేస్తే సరిపోతుంది. దాంతోపాటు పై ముడత పై ముడత కూడా వస్తుంది కాబట్టి అది మనకు thrips వలన వస్తుందండి. తామర పురుగు అంటుంటాము, ఆ తామర పురుగు వలన పై ముడత వస్తుంది. ఇప్పుడు మిరప తోటలో పై ముడత, క్రింది ముడత అంటే thrips, మైట్స్ రెండు కలిపి ఉన్నాయి కాబట్టి రెండు రకాల ముడతలు మన మిరప తోటలో వేధిస్తున్నాయండి. సో కాకపోతే ఇక్కడ రైతన్నలు చేసే విషయం ఏంటంటే, నల్లొచ్చింది నల్లొచ్చింది మళ్ళీ నల్లి సమస్య ఎర్ర నల్లి ఉంది అన్నట్టుగా ఎర్ర నల్లికి సంబంధించిన మందులనే కలిపి స్ప్రే చేయడం వలన ఒక మిరప రైతన్నైతే తన పెట్టుబడి లాసు, దాంతోపాటు ఇంకా ముడత సమస్య అలాగే ఉందన్నమాట. ఇప్పుడు రెండు ముడతలు ఉన్నాయి కాబట్టి తను ఏ విధంగా స్ప్రే చేశారంటే పెగాసస్లో abacin కలిపి స్ప్రే చేశారనమాట. సో Pegasus వచ్చేసి మనకు మేజర్గా క్రింది ముడత మీద బాగా పనిచేస్తుందండి. పై ముడత అంటారులే కానీ స్లో అంతగా ఉండదు వర్కౌట్. సో మనకు abacin అనేది ఎర్రనల్లి వెనక ముడత మీద నెంబర్ వన్ మందు అనమాట. ఈ రెండు మందులు కలిపి స్ప్రే చేయడం వల్ల మనకు మైట్స్ని కంట్రోల్ చేయగలుగుతాయి కానీ thrips మీద అంత ప్రభావం చూపకపోవచ్చు. సో కావున అక్కడ ముడు పై ముడత అనేది విప్పారకుండా మళ్ళీ ముడుతుందని రైతు మనకు చెప్పడం జరిగిందనమాట. సో ఆ విధంగా రైతన్నలు రెండు నల్లులకు సంబంధించిన మందుల్ని, మైట్స్కి సంబంధించిన మందుల్ని స్ప్రే చేయాల్సినంత అవసరం లేదండి. మీకు పై ముడత క్రింది ముడత ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ ఒక్క స్ప్రేని చేసి చూడండి మిత్రులారా. హండ్రెడ్ పర్సెంట్ పై ముడత క్రింది ముడత రెండు ముడతలు కంట్రోల్ అయ్యి సన్నటి గ్రోత్ దగ్గర దగ్గర చిట్టాకు మంచి గ్రోతింగ్ వస్తుంది అనమాట. ఇంతకీ ఆ మందులు తెలియజేసే ముందుగా కొత్తగా చూసే రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ యొక్క తోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి. వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, మరికొంతమంది ఫార్మర్స్కి రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు నేను చెప్పే సమాచారం ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి మిత్రులారా. మీరు ఖచ్చితంగా పై ముడత క్రింది ముడత ఉన్నట్లయితే Pegasus తీసుకోదలుచుకున్నట్లయితే Pegasus తీసుకోండి Pegasus తీసుకోండి మిత్రులారా. దీంట్లో మీరు ఖచ్చితంగా ఈ ఈ regent fipronil eighteen point eighty seven percent కానీ fipronil five percent S C ఫార్ములాలో ఉన్నది కానీ ఈ పుష్టు అయినా తీసుకోండి, లేదా ఈ regent five percent S C formula ఉన్న ఫార్ములా ఉన్న టెక్నికల్ అయినా తీసుకోండి. ఇది తీసుకొని Pegasus లో కలిపి స్ప్రే చేయండి. పై ముడత క్రింది ముడత రెండు కంట్రోల్ అయ్యి మంచి గ్రోతింగ్ వస్తుంది అనమాట. మంచి గ్రోతింగ్ వచ్చిందంటే అక్కడ రసం పీల్చు పురుగుల బెడద అనేది తగ్గింది కాబట్టి మంచి కొమ్మలు ఏర్పడతాయి ఆటోమేటిక్గా. సో ఈ విధంగా ఈ మంచి కాంబినేషన్కి వెళ్ళండి మిత్రులారా, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది, ఇది ఖచ్చితంగా ఉంటుంది. ఇది లేదు అనుకున్నట్లయితే అక్కడ regent లేదు మీ దగ్గర అవైలబుల్ అనుకుంటే మీరు ఈ తానేదార్ కనిపిస్తుందండి, దీంట్లో మీరు fipronil forty percent, imidacloprid forty percent, ఇదే మన గరుడాలో చూసుకున్నట్లయితే పోలీసు, ఇంకా సుమిటోమోలో చూసుకుంటే ఇన్నోవా అనుకుంటా సంథింగ్ సంథింగ్ నేమ్లతో ఉంటుంది అనమాట ఫార్ములా ఇది. దీంట్లో మీరు Pegasus కలిపి స్ప్రే చేసినా కానీ మంచి అద్భుతమైన రిజల్ట్ చూస్తారు. ఈ విధంగా అయినా వెళ్ళండి, పై ముడత క్రింది ముడత దోమ మీద నెంబర్ వన్ పనిచేస్తుంది, ఖచ్చితంగా రిజల్ట్ కూడా వస్తుంది. ఈ ఫార్ములా కూడా కాదు ఇంకా ఏదైనా అనుకున్నట్లయితే మీరు ఈ జీవాగ్రో కంపెనీ వాడిది mitigate ని తీసుకోండి మిత్రులారా. ఇది మైట్స్ మీద నెంబర్ వన్ మంచి మందు అనమాట. మనకు ఎర్ర నల్లి మీద మా బెస్ట్ రిజల్ట్ రావాలంటే ఈ mitigate కూడా చక్కటి రిజల్ట్ తీసుకొస్తుంది. ఇది వెనక ముడత మీద పనిచేస్తుంది. ఈ మిటిగేట్లో మీరు ఈ తానేదారిని కలుపుకోండి, ఈ ఇమిడాక్లోప్రిడ్ దాంతోపాటు మనకు ఫిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్ ఈ ఫార్ములాతో ఉన్నది పోలీస్ చెప్పాను కదా, ఈ రెండు కాంబినేషన్లో వెళ్ళినా కానీ మంచి రిజల్ట్ వస్తాయి. మనకు పై ముడత క్రింది ముడత మీద పనిచేసే మందులు అనమాట. ఖచ్చితంగా స్ప్రే చేసి చూడండి మిత్రులారా, నెంబర్ వన్ రిజల్ట్ చూస్తారు మీరు ఖచ్చితంగా మీ మిరప తోటలో. అంతేగాని అనవసరంగా రెండు ముడతలు ఉన్నప్పుడు రెండు ముడతలకి కాకుండా ఒకటే ముడతకు సంబంధించిన రెండు మందుల్ని కలిపి స్ప్రే చేయడం వల్ల అక్కడ thrips కానీ మైట్స్ కానీ ఏదో ఒక మందుకు సంబంధించింది చేయట్లేదు కాబట్టి మీరు అక్కడ లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అనవసరంగా లాస్ అవ్వద్దు అన్న ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతుంది. దాంతోపాటు ముడతలకు పనిచేసే మందులు అనమాట ఇవి. ఇంకా నా తోట అనేది లాస్ట్ ఇప్పుడు ఇవాళ డేట్ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ఇరవై ఐదో తారీఖు కదా. సో ఇరవై ఐదు, ఇరవై నాలుగో తారీఖు, ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై రెండు ఈ డేట్లలో నేను మిరపతోట నాటడం జరిగింది కాబట్టి నేను మీ వీడియోలు అనేది మిరపతోట మీద ఎక్కువగా చేయడానికి నాకు టైం కుదురుతలేదండి, అందుకే చేస్తలేను. సో ఇప్పటి నుంచి కంటిన్యూగా చేస్తాను. మనం కూడా మిరపతోట ఆరు ఎకరాలు వేసాను, ఇంకా ఎకరా వేసే ఉంది, అందుకే లేట్ చేస్తున్నాను. సో చేస్తానండి ఖచ్చితంగా, మంచి మంచి వీడియోలు వస్తాయి. మీరు మాత్రము అనవసరంగా పెట్టుబడి పెంచే ఆలోచనలో పెట్టుకోమాకండి. ఇంకా చాలామంది చూసుకున్నట్లయితే ఇప్పుడే మన మిరపతోటలకి లానోవో కూడా స్ప్రే చేస్తున్నారు, లానోవో ఎక్స్పోనస్ కూడా స్ప్రే చేస్తున్నారు. మరి సో మీకు అలాంటి అంత పెద్ద మందుల్ని కాస్ట్లీ మందులు కొట్టి పెట్టుబడిని పెట్టి మీరు ఎలాంటి ఇన్కమ్ తీస్తారో మరి మనకైతే అర్థమైతలేదు. సో కొంచెం జాగ్రత్తగా ఆలోచించి తూచా కొంచెం అక్కడ సిస్టమ్ సిస్టమ్ ప్రకారం వెళ్తే బాగుంటుంది అనమాట. సో రైతన్నలు ఇది గుర్తుంచుకోవాలండి. ఇది రైతన్నలారా మన మిరప తోటకి పై ముడత క్రింది ముడత thrips మైట్స్కి సంబంధించిన మంచి combination, cheap and best best result తెప్పించే మందులు. సో ఎవరైనా రైతన్నలు చేయదలుచుకుంటే ఈ మందులు చేయండి. రిజల్ట్ ఆల్రెడీ స్ప్రే చేసి ఉన్న ఫార్మర్స్ కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. ఓకే, మరి వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతన్నలకి మన ఛానల్ తరపున మన తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను మీ Yuva raithu Pawan. Thank you.